అవుతుందండి. సో థర్టీన్త్ క్వశ్చన్ చూసుకుందాము. ఈ క్రింది వానిలో వికాసానికి చెందిన సరైన వాక్యాన్ని గుర్తించుము. సరైన వాక్యం అన్నాడు ఫ్రెండ్స్. సో ఆప్షన్ వన్ ఇది గుణాత్మకమైనది కాదు, ఆప్షన్ టూ ఇది జీవితాంతం జరిగే ప్రక్రియ కాదు, ఆప్షన్ త్రీ ఇది పరిమితమైన ప్రక్రియ కాదు, ఆప్షన్ ఫోర్ ఇది సర్వశక్తుల సమ్మేళనంతో కూడినది కాదు. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇటువంటి క్వశ్చన్స్ మనకి కన్ఫ్యూజ్ చేయడానికి అడుగుతారు. సో మనకి ఆన్సర్ అనేది మనం క్వశ్చన్ బేస్ చేసుకుని వెళ్ళాలి కాబట్టి మనం క్వశ్చన్ ఒకటికి రెండు సార్లు ఇటువంటి క్వశ్చన్స్ని చదివితేనే తప్ప మనకి ఆన్సర్ అనేది అర్థం కాదు. సో క్వశ్చన్ చూసుకోండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఇది పరిమితమైన ప్రక్రియ కాదు, చెందిన సరైన వాక్యము అని అడిగారు. గుణాత్మకమైనది కాదు అనేది అవ్వదు, ఇది గుణాత్మకమైనది. జీవితాంతం జరిగే ప్రక్రియ కాదు అంటే ఇది జీవితాంతం జరిగే ప్రక్రియే కాబట్టి ఇది కూడా రాంగ్ ఆన్సర్. అలాగే ఇది సర్వశక్తుల సమ్మేళనంతో కూడినది కాదు అని ఇచ్చాడండి. ఇక్కడ అవును అనేది అయితే కరెక్ట్ ఆన్సర్ అవుతుంది కాబట్టి ఇది కూడా కాదు. ఇది పరిమిత ప్రక్రియ కాదు అంటే ఇది జీవితాంతం కొనసాగుతుంది కాబట్టి మనకు ఆన్సర్ వచ్చేసి థర్డ్ వన్ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question fourteenth question, psychology తెలిసిన ఉపాధ్యాయుడిగా ఐదు సంవత్సరాల శిశువు సైకిల్ తొక్కాలంటే ఆప్షన్ వన్ పరిపక్వత ప్రజ్ఞ అనేది అవసరం, ఆప్షన్ టూ పరిపక్వత సృజనాత్మకత అవసరం, ఆప్షన్ త్రీ పరిపక్వత ప్రేరణ అవసరం, ఆప్షన్ ఫోర్ పరిపక్వత అభ్యసనం అనేది అవసరం. సో దీంట్లో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఆప్షన్ ఫోర్ పరిపక్వత అభ్యసనం అనేది అవసరం. సైకాలజీ తెలిసిన ఉపాధ్యాయుడిగా ఐదు సంవత్సరాల శిశువు సైకిల్ తొక్కాలంటే వాడు రెండు సంవత్సరాలకి సైకిల్ తొక్కమంటే తొక్కేస్తాడా? తొక్కలేడు కదా. వాడిలో కావలసినటువంటి పరిపక్వత ఉండాలి. అలాగే అభ్యసనం, అభ్యసనం అంటే ఏంటి? సాధన. వాడు అభ్యసించగలిగే వాడి యొక్క ఆ బాడీ సహకరించాలి, వాడికి అభ్యసించాలనే కోరిక ఉండాలి. ఇవన్నీ ఉంటేనే వాడు సైకిల్ అనేది తొక్కగలుగుతాడు. కాబట్టి సైకాలజీ ఉపాధ్యాయుడిగా వాడికి కావలసినటువంటి పరిపక్వత అవసరము, అలాగే అభ్యసనం కూడా అవసరము సైకిల్ తొక్కాలంటే. సో మిగతావన్నీ రాంగ్ ఆన్సర్స్ అవుతాయి. మనకి option four is the correct answer అవుతుంది. So next question fifteenth question, వికాసం లేదా అభివృద్ధి అనగా ఆప్షన్ వన్ సంభావనీయత విచ్చుకొనుట, ఆప్షన్ టూ దేహము పెరుగుట, ఆప్షన్ త్రీ అవయవ స్థితిలో మార్పు, ఆప్షన్ ఫోర్ రూపంలో మార్పు. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫస్ట్ వన్ సంభావనీయత విచ్చుకొనుట అవుతుందండి. ఇక్కడ దేహము పెరుగుట అనేది అవయవ స్థితిలో మార్పు, అలాగే రూపంలో మార్పు, ఇవన్నీ కూడా మనకి పెరుగుదలకు సంబంధించి. కాబట్టి ఈ వికాసము అంటే మనకి సంభావనీయత విచ్చుకొనుట అనే ఆప్షన్ అనేది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question sixteenth question, ఈ క్రింది వానిలో పెరుగుదలకు సంబంధించి సరికాని వాక్యాన్ని గుర్తించుము. ఆప్షన్ వన్ పెరుగుదల నిరంతర ప్రక్రియ. ఆప్షన్ టూ పెరుగుదల పరిమాణాత్మకమైనది. ఆప్షన్ త్రీ పెరుగుదల అనగా ఎత్తు, బరువు మరియు ఆకారంలోని మార్పులు. ఆప్షన్ ఫోర్ వికాసంతో పోలిస్తే పెరుగుదల పరిధి పరిమితమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి దీంట్లో ఆన్సర్ వచ్చేసి మనకి ఫస్ట్నే తెలిసిపోతుంది, ఎందుకంటే పెరుగుదల అనేది ఒక దశలో ఆగిపోతుంది. కానీ ఇక్కడ మనకి పెరుగుదల నిరంతర ప్రక్రియ అని ఇచ్చాడు కాబట్టి ఇది మనకి రాంగ్ ఆన్సర్ అవుతుంది. సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్. ఇక్కడ ఇది కరెక్ట్ ఆన్సర్, ఇది రాంగ్, కానీ మనకు ఆన్సర్ ఇక్కడ కరెక్ట్, ఎందుకంటే సంబంధించి సరి కాని వాక్యాన్ని అడిగాడు కాబట్టి మనము ఇక్కడ రాంగ్ they ఎంచుకోవాల్సి వస్తుంది. So next question seventeenth question, వ్యక్తి పెరుగుదల వికాసాలకు సంబంధించి సరైన దానిని గుర్తించండి. ఆప్షన్ వన్ పెరుగుదల వికాసంలో లీనమై ఉంటుంది, వికాసం పెరుగుదలలు వ్యక్తి జీవితాంతం కొనసాగుతాయి. ఆప్షన్ త్రీ వికాసం పెరుగుదలలో వైయక్తిక భేదాలు ఉండవు వైయక్తిక భేదాలు ఉండవు. ఆప్షన్ ఫోర్ వికాసం పరిమాణాత్మకము, పెరుగుదల గుణాత్మకము. సో ఇందులో మనకి సరైన దాన్ని ఎంచుకోమన్నాడు. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ పెరుగుదల వికాసంలో లీనమై ఉంటుంది, పెరుగుదల వికాసంలో ఒక భాగము. సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. అలాగే వికాసము పెరుగుదలలు వ్యక్తి జీవితాంతం కొనసాగుతాయా? వికాసం కొనసాగుతుంది కానీ పెరుగుదల అనేది కొనసాగదు. వికాసం పెరుగుదలలో వైయక్తిక భేదాలు ఉండవు అని ఇచ్చాడు, కానీ ఎందుకు ఉండవు? పెరుగుదలలో వైయక్తిక భేదాలు ఉంటాయి కదా. ఒక మనిషి పొట్టిగా ఉంటే ఒక మనిషి పొడుగ్గా ఉంటాడు, ఒక మనిషి లావుగా ఉంటే ఒక మనిషి సన్నంగా ఉంటాడు. కాబట్టి మనకి పెరుగుదల అనేది ఖచ్చితంగా వైయక్తిక భేదాలు అయితే ఉంటాయి. అలాగే వికాసం పరిమాణాత్మకం, పెరుగుదల గుణాత్మకం అని ఇచ్చాడు. దీన్ని రివర్స్ ఇచ్చాడు, వికాసం అనేది గుణాత్మకము, పెరుగుదల అనేది పరిమాణాత్మకము. కాబట్టి ఈ మూడు కూడా మనకి రాంగ్ ఆన్సర్స్ అవుతాయి. ఇది ఒకటే మనకి correct answer. So next question eighteenth question, వికాసము పరిపక్వత అభ్యసనంల మధ్య గల సంబంధాన్ని తెలిపే సరైన సమీకరణాన్ని సూచించండి. ఫస్ట్ వన్ అభ్యసనం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ వికాసము. సెకండ్ వన్ వికాసము ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత బై అభ్యసనము. ఆప్షన్ త్రీ అభ్యసనం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత బై వికాసము. ఆప్షన్ ఫోర్ వికాసం ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనము. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు చూస్ చేసేయండి ఫ్రెండ్స్.
సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి ఫోర్త్ వన్ అండి. వికాసము ఈక్వల్స్ టు ఎఫ్ ఇంటూ పరిపక్వత ఇంటూ అభ్యసనము. సో ఇది మనకి కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. ఇటువంటివి మనకి గన్ షాట్ క్వశ్చన్స్, ఇవి మీరు ప్రాక్టీస్ చేస్తే మీరు ఇటువంటి క్వశ్చన్స్కి ఈజీగా ఆన్సర్ అనేది చేసేయచ్చు. నెక్స్ట్ క్వశ్చన్ నైన్టీన్త్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో వికాస లక్షణం కానిది ఏది? ఆప్షన్ వన్ అంతర్గతమైన చర్చ, ఆప్షన్ టూ ఒక ప్రత్యేక అంశానికి పరిమితము, ఆప్షన్ త్రీ గుణాత్మకమైనది, ఆప్షన్ ఫోర్ సమగ్రమైనది. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు చూస్ చేసేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అవుతుంది. ఎందుకు అంటే అంతర్గతమైన చర్చ, అలాగే గుణాత్మకమైనది, సమగ్రమైనది, ఈ మూడు కూడా మనకి వికాస లక్షణాలండి. ఒక ప్రత్యేక అంశానికే పరిమితం అవుతుంది అనేది మాత్రం వికాస లక్షణం కాదు. సో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి మనకి సెకండ్ వన్ అవుతుంది. సో నెక్స్ట్ ట్వంటీయత్ క్వశ్చన్, ఈ క్రింది వానిలో ఖచ్చితంగా కొలవగలిగేది ఏది? ఆప్షన్ వన్ విద్యార్థి ఉద్వేగాలు, ఆప్షన్ టూ విద్యార్థి వివిధ సబ్జెక్టులలో పొందిన జ్ఞానము, ఆప్షన్ త్రీ విద్యార్థి పెరుగుదల, ఆప్షన్ ఫోర్ విద్యార్థి వికాసము. సో కరెక్ట్ ఆన్సర్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి విద్యార్థి పెరుగుదల. విద్యార్థి ఉద్వేగాలను కొలవగలమా? లేదు కదా. విద్యార్థి వివిధ సబ్జెక్టుల్లో పొందిన జ్ఞానాన్ని ఖచ్చితంగా కొలవగలమా? ప్రతి సబ్జెక్టులో అయితే కొలవగలం, కానీ అన్ని సబ్జెక్టులని ఒకేసారి కొలవగలమా? లేదు కదా. అలాగే విద్యార్థి వికాసాన్ని కొలవగలమా? లేదు కదా. ఈ విద్యార్థి విక పెరుగుదలను అయితే మాత్రం మనము ఖచ్చితంగా కొలవగలము. కాబట్టి ఇది మనకి ఈ క్రింది వానిలో ఖచ్చితంగా కొలవగలిగేది ఏది అంటే మనకి third one is the correct answer అవుతుంది. So next question twenty first question, ఈ క్రింది వానిని జతపరచుము. ఏ కాళ్ళు చేతులు ఎదుగుదల, బి దంతాలు రావడం, సి ఈత నేర్చుకోవడం. ఈ రైట్ సైడ్ ఏ వికాసం, బి పరిపక్వత, సి పెరుగుదల. సో మీరు కరెక్ట్ ఆన్సర్ని చూస్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అవుతుందండి. ఎలాగో ఒకసారి చూసేద్దాము.
కాళ్ళు చేతులు ఎదుగుదల అనేది మనకి పెరుగుదలకు సంబంధించి కదా, సో ఇది మనకి పెరుగుదలకి సంబంధించినది. అలాగే బి దంతాలు రావడం అనేది ఏంటి ఫ్రెండ్స్? పరిపక్వతకు సంబంధించినటువంటిది. అలాగే ఈత నేర్చుకోవడం ఏంటి? వికాసానికి సంబంధించినది. ఒక పిల్లవాడు ఈతను ఎప్పుడు నేర్చుకోగలుగుతాడు? వాళ్ళ వికాసం కరెక్ట్గా జరిగితేనే కదా నేర్చుకుంటాడు. సో మనకి ఈ విధంగా అయితే ఆప్షన్ టూ కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. So next question twenty second question, ఈ క్రింది వానిలో వికాసం అనగా? ఆప్షన్ వన్ అభ్యసనము, ఆప్షన్ టూ పరిపక్వత, ఆప్షన్ త్రీ సామర్థ్యాల సంశ్లేషణ, ఆప్షన్ ఫోర్ ఫైవ్ అన్ని. సో కరెక్ట్ ఆన్సర్ మీరు చూస్ చేసేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పైవన్నీ అవుతాయండి. ఈ క్రింది వాళ్ళ వికాసం అనగా అభ్యసనము, పరిపక్వత, సామర్థ్యాల సంశ్లేషణ ఇవన్నీ కలిపితేనే కదా మనకి వికాసము. కాబట్టి option four is the right answer. So next question twenty third question, ఈ క్రింది వానిలో పెరుగుదలకు సంబంధించి సరికానిది ఏది? సరికానిది అని అడిగారు. సో ఆప్షన్ వన్ భౌతిక మార్పు, ఆప్షన్ టూ సాంఘిక మార్పు, ఆప్షన్ త్రీ శారీరక మార్పు, ఆప్షన్ ఫోర్ ఆకార మార్పు. సో కరెక్ట్ ఆన్సర్ని చూస్ చేసేయండి. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి సెకండ్ వన్ అవుతుందండి. భౌతిక మార్పు, శారీరక మార్పు, ఆకార మార్పు ఇవన్నీ కూడా మనకి పెరుగుదలకు సంబంధించి సరైనవి. కానీ సరికానిది అంటే మనకి సాంఘిక మార్పు అవుతుంది. So next question twenty fourth question, ఒక శిశువు మూడు సంవత్సరాలకు మాట్లాడడం, ఐదు సంవత్సరాలకు రాయగలగడం అనేది దీని ప్రకారం జరుగుతుంది. ఆప్షన్ వన్ పెరుగుదల, ఆప్షన్ టూ వికాసం, ఆప్షన్ త్రీ పరిపక్వత, ఆప్షన్ ఫోర్ అభ్యసనము. సో కరెక్ట్ ఆన్సర్ని మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. సో మనకి కరెక్ట్ ఆన్సర్ వచ్చేసరికి పరిపక్వత. ఒక శిశువు మూడు సంవత్సరాలకు మాట్లాడుతున్నాడు, ఐదు సంవత్సరాలకు రాయగలుగుతున్నాడు అనేది మనకి పరిపక్వత ప్రకారం జరుగుతుంది. ఒక పిల్లవాడు రాయగలుగుతున్నాడు అంటే వాడిలో రాసే పరిపక్వత అనేది స్టార్ట్ అయ్యింది. ఒక పిల్లవాడు మాట్లాడగలుగుతున్నాడు అంటే పూర్తిగా అనర్గళంగా మాట్లాడగలుగుతున్నాడు అంటే వాడిలో పరిపక్వత అనేది స్టార్ట్ అయ్యింది అని అర్థము.